ఈడికి వచ్చినాక ఏవో కార్డులు ఫస్ట్ తీసుకున్నాడు. కార్డు తీసుకొని జనాలు మొత్తం లైన్ నిలబడి పది మందికి ఇచ్చిండు, పది మందికి ఇయ్యలే. మళ్ళీ లైన్ జరుగుతుండు. ఇప్పటికి మీ ఈడకి వచ్చి రెండు గంటలు అవుతుంది, రెండు గంటలు అవుతుంది. తెల్ల ఆ షాప్ కాడ రెండు గంటలు, ఆ షాప్ కాడ రెండు గంటలు. ఇంతవరకు ఛాయ్ కూడా తాకుంటే ఇక్కడికి వచ్చినాం. మేమేం చేయాలి చెప్పు ఇక, మేమేం చేయాలి చెప్పు ఇక, మేమేం చేయాలి?
తెల్లారి గట్ల నాలుగు గంటలకు.
ఇప్పుడు ఈ రెండు బస్తాలు రాస్తే నేను పది ఎకరాలు పెట్టే సార్. నేను నాకు కనీసం ఒక పదిహేను బస్తాలన్నా నేను అడ్జస్ట్ చేసుకుంటా. రెండు బస్తాల కోసం ఇవాళ మొత్తం పోయింది. నేను ఏం చేయాలి చెప్పు. ఆధార్ కార్డు కూడా ఇచ్చినాం. ఇంకా మేము ఏం చేయాలి చెప్పు ఇక.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నదులు ఇదే పని.
మేము మేమేమన్నా వ్యవసాయం చేయాలన్నా బంద్ చేయాలన్నా? మరి రేవంత్ రెడ్డి మాకు చెప్తే సార్ మేము బంద్ చేస్తాం. మాకు ఆ రైతు బంధు అయినా పెంచి ఇవ్వమని మేము వ్యవసాయం బంద్ చేస్తాం. మరి ఎందుకు ఈ అనవసరంగా తిరుగుడు? మేము తెల్లారి అట్లా లేచి ఇటు తిరుగుడు, అక్కడ తిరుగుడు మా మాకు బాగా చాలా అనిపిస్తుంది సార్. మీరు ఏమన్నా చెప్పు కానీ ఎంతమంది జనాలు లోపల ఇంకా చాలా మంది, ఇంతమంది మేము ఏం చేయాలి?